Hi, hello, నమస్తే, good evening. Welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పడమర facing double bedroom house, 3 years old అండి. 3 సంవత్సరాల ఇల్లు, పడమర ఫేసింగ్, 30-50 కొలతలు. పడమర ఫేసింగ్, 30-50 కొలతలు, 30 వెడల్పు 50 లోతుతో double bedroom house, 3 years old house వచ్చింది సేల్కి. విత్ కబోర్డ్స్ అండి. విత్ కబోర్డ్స్ 65 ల్యాక్స్ చెప్తున్నారు. విత్ కబోర్డ్స్ 65 ల్యాక్స్ చెప్తున్నారు. ఇండ్ల మధ్యలోనే చూద్దాం. ఇది వచ్చేసి మెయిన్ డోరు, సింహద్వారం. ఇది వచ్చాక ఎంట్రన్స్ హాలు, సీలింగ్, కబోర్డ్స్ అండి, విత్ కబోర్డ్స్. ఇది డైనింగ్ హాలు, దీనికి ఎదురుగా ఇది bedroom, children bedroom with cupboards. Children బెడ్రూమ్కి బ్యాక్ సైడ్ ఇది బోర్ పాయింట్. ఇది వెనక వాష్రూమ్ వస్తుందండి, ఒకటి బాత్రూమ్ వస్తుంది. ఇది డైనింగ్ హాలు, పూజ గది, కిచెన్, మొత్తం ఫుల్లీ కబోర్డ్స్ హౌస్ మొత్తం. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుందండి. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్, బిల్డింగ్ వాల్. ఇది వాష్ ఏరియా. ఇది master bedroom with cupboards, with attach washroom. ఎవరికైనా కావాలంటే చెప్పండి, సంప్రదించండి. 30-50 కొలతలు, 166 గజాలు, పడమర facing double bedroom house with cupboards, 3 years old house, 65 చెప్తున్నారు. హైవేకి అతి సమీపంలో, వాకబుల్ డిస్టెన్స్. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.